గుంటూరు నగరంలోని స్థానిక నెహ్రు నగర్ మెయిన్ రోడ్ వద్ద జనసేన కార్పొరేటర్ ఐశెట్టి కనకదుర్గ శ్రీనివాస్, వార్డు ప్రెసిడెంట్ పులిగడ్డ నాగేశ్వరరావుల ఆధ్వర్యంలో 'చాయ్ విత్ జనసేన' కార్యక్రమానికి జిల్లా జనసేన నాయకులు గాదె వెంకటేశ్వరరావు, బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, జనసేన కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బోనబోయిన మాట్లాడుతూ 'చాయ్ విత్ జనసేన' కార్యక్రమాన్ని వారానికి ఒక వార్డులో నిర్వహిస్తామని, ప్రభుత్వంతో భాగస్వాములుగా ప్రజలకు మేలు జరిగేందుకు ఎటువంటి కార్యక్రమాలు చేయాలి అనే అంశంపై చర్చించుకునేందుకు ఒక వేదికగా ఉంటుందన్నారు. రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతం దిశగా వేయవలసిన అడుగులపై ప్రతి ఒక్కరికి అవగాహన పెంచుతూ ఆశయ సాధన లక్ష్యంగా మన ప్రయాణం సాగుతుందని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.